Hi friends, welcome to my channel. ఈరోజు అమరావతిలో జరుగుతున్న పనులు చాలా వేగంతో దూసుకుపోతున్న నిర్మాణాలు. ఐకానిక్ టవర్స్ 1, 2, 3 HOD towers దగ్గర flooring works, side wall works, చాలా వెహికల్స్ నిర్మాణాలు అయితే ఇక్కడ చేస్తున్నారు. జేసీబీలు కానీ, భారీ వెహికల్స్ కానీ, ఎక్విప్మెంట్స్ కానీ భారీగా అయితే ఇక్కడ టవర్స్ దగ్గర అయితే వస్తుంది, వర్క్ అయితే చేస్తున్నారు. అవి ఏ విధంగా జరుగుతున్నాయో అన్ని టవర్స్ 1, 2, 3, 4 HOD towers assembly అన్ని వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ప్రజెంట్ మనం అయితే ఐకానిక్ టవర్స్ 1, 2 దగ్గర చూడొచ్చు. ఇది షాపూర్జీ కంపెనీ వాళ్ళు అయితే నిర్మాణం చేస్తున్నారు. ఇక్కడైతే ఏంటంటే మొత్తం లోపల సైడ్ వాల్ నిర్మాణం అయితే చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ కొంచెం సదరంగా అయితే మట్టి అయితే బయటకు అయితే పంపిస్తున్నారు అనమాట. అందుకే భారీ వెహికల్స్ అయితే ఉన్నాయి. ఈ నిర్మాణ పనులు అయితే ఇప్పుడైతే ఇక్కడ అయితే వేగంగా అయితే చేస్తున్నారు. ఇవి వచ్చి మనకు షాపూర్జీ కంపెనీ 1, 2 అనమాట. మీకు చూపిస్తాను ఆ నిర్మాణాలు ఏ విధంగా జరుగుతుందో లాస్ట్లో మొత్తం ఒకసారిగా టవర్స్ దగ్గర మొత్తం ఏ విధంగా జరుగుతుందో ముందు చూద్దాము, స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది వచ్చి మనకు షాపూర్జీ కంపెనీ వాళ్ళు ఇక్కడ సైడ్ అంతా వాళ్ళు లోపల పోయేదానికి ఎంట్రీ లేదు, బట్ మీకు అయితే చూపిస్తాను లోపల ఏ విధంగా జరుగుతుందో, స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం ఇవి సైడ్ వాళ్ళు అయితే నిర్మించేశారు. సో చూడండి, భారీ భారీ ఎక్విప్మెంట్స్ అంతా వాళ్ళు తెచ్చుకుంటున్నారు అనమాట. ఆల్రెడీ పనులన్నీ స్టార్ట్ అయిపోయినాయి, ఎప్పుడెప్పుడైనా చూస్తున్నారు. వేగం కూడా పుంజుకున్నది అనమాట ఐకానిక్ టవర్స్ దగ్గర. ఇది ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ నుంచి లోపల కలిసి ఇది టవర్ 2 అనమాట నిర్మాణం. ఇక్కడ సైడ్ వాళ్ళు నిర్మాణం అయితే చేస్తున్నారు, చూపిస్తాను. మనం నెక్స్ట్ వచ్చి 3, 4 టవర్ దగ్గర వెళ్దాము. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి సైడ్ అటుపెట్టు ఇటువైపు. చాలా వందల మంది నిర్మాణం పనులు పాల్పంచుకున్నారన్నమాట. చుట్టుపక్కల పనులు అయితే వేగంగా జరుగుతున్నాయి. కార్మికులు కూడా చాలామంది వచ్చినారు. మొత్తం స్టోర్ చేసుకో ఇసుక కూడా ఇక్కడ చూడండి, వాళ్ళకి కావాల్సిన నిర్మాణానికి కావాల్సిన సామాగ్రి అంతా తెచ్చుకున్నారు. ఐరన్స్ కానీ, శాండ్ కానీ, ఇతర ఎక్విప్మెంట్స్ కానీ మొత్తం. ఇవి వచ్చి 3, 4 ఎల్ఎన్టీ వాళ్ళు. సో చూడండి మొత్తం ఐరన్స్ లారీలు లారీలు దింపేస్తున్నారు. సో ఈ టవర్ లోపల చూడండి ఎంతమంది ఉన్నారు లోపల. ఇక్కడైతే నిర్మాణం చేస్తున్నారు ముందర, అవి కూడా ఏ విధంగా జరుగుతున్నాయో చూపిస్తాను మీకు. చూడండి ఎన్ని వెహికల్స్ భారీని అమరావతి లోడ్లు ఎక్విప్మెంట్స్. ఇది వచ్చి మనకు అసెంబ్లీ అనమాట. ఎలాంటి వాళ్ళు ఇది కూడా నిర్మిస్తున్నారు. ఇది కూడా ఎక్కడ ఉందో జరుగుతుందో చూపిస్తాను.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రజెంట్ మనం HOD tower దగ్గర ఉన్నాం. ఇక్కడైతే ఇక్కడ ఫౌండేషన్ అయితే వేస్తున్నారు. ఇక్కడ మొత్తం స్లాబ్ అండర్ గ్రౌండ్ మొత్తము మీరు చూడొచ్చు. వర్క్ చాలా వేగంగా జరుగుతుంది అనమాట ఇక్కడ. సో ఇక్కడ జూమ్ ఎక్కువ చూపిస్తుంది, మీకు క్లారిటీ కనిపించకపోవచ్చు. ఇది కొంచెం లాంగ్లో ఉన్నారనమాట ఇది. సో అందుకని ఇక్కడైతే
ఇవే అన్నమాట. ఇక్కడ మొత్తం ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్కి మొత్తం కాంక్రీట్తో నిర్మిస్తున్నారు. సైడ్ వాళ్ళు కూడా నిర్మాణం అక్కడ జరుగుతుంది అనమాట. ఇక్కడ అయితే జేసీబీ వర్క్ జరుగుతుంది. ఇది HOD tower అన్నమాట. 50 అంతస్తులు హెలిప్యాడ్ సీఎం ఉన్నది మెయిన్ క్యాంపస్ అనమాట. ఇది ఇక్కడ చాలా వరకు వేగం అయితే పుంజుకున్నదన్నమాట. సో ఇప్పుడు ఇది ప్రజెంట్ అక్కడక్కడ లైట్గా వర్షం పడుతుంది, అయినా ఇబ్బంది లేదు. వాళ్ళని అయితే కొనసాగిస్తూనే ఉన్నారు. ఈ వర్క్ అయితే స్పీడ్గా చేస్తున్నారు. ఇట ఆ వర్క్ జరుగుతుంది మొత్తం సైడ్ వాళ్ళు. అటు వెళ్ళేదానికి ఆస్కారం లేదు. సో అందుకని ఇక్కడి నుంచి జూమ్లో చూపిస్తున్నాను. అక్కడైతే జరుగుతుంది. ఎంతమంది ఉన్నారు వర్కర్ చూడండి మీరు. జూమ్ కాబట్టి లైట్ కనిపిస్తూ ఉంటారు మీకు. ఇదండి మొత్తం సైడ్ వాళ్ళు నిర్మాణం చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ కూడా చాలా వరకు వేగం పుంజుకుని
ఇది మొత్తం కిందంతా వర్క్ చేస్తున్నారు. ఇది టవర్ అనమాట. ఇది 50 అంతస్తుల భవనం అనమాట. ఇది చాలామంది వర్కర్స్తో ఉన్నారు, మీరు చూడొచ్చు. అది మొత్తం వారంతా చేస్తూనే ఉన్నారు వీళ్ళు. ఈ వర్క్ మొత్తం ఉన్నారనమాట. సో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి.
ఇది వచ్చి మనకు ఐకానిక్ టవర్స్ 3 దగ్గర ఇక్కడ సైడ్ వాళ్ళు నిర్మిస్తున్నారు. ఫ్లోర్ వర్క్ కూడా జరుగుతుంది. అప్పటికిప్పుడు మీరు డిఫరెన్స్ చూడొచ్చు ఈ వీడియోలో. అప్పుడు ఎలా ఉంది ఇవ్వడందో. ఇది మొత్తం చూడండి, మొత్తం ఫ్లోర్ వర్క్ అంతా కాంక్రీట్తో నింపేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ సైడ్ వాళ్ళు కూడా నిర్మించేస్తున్నారు ఇక్కడ. ఇక్కడ చాలా వరకు వర్క్ వేగంగా పుంజుకునేది అన్నమాట. ఇక్కడ అప్పటికిప్పుడు మీరు డిఫరెన్స్ చూడొచ్చు, డిఫరెన్సెస్. సో ఐకానిక్ టవర్స్ దగ్గర మొదలైపోయినాయి. ఇంకా రోజు రోజుకు వర్క్ అయితే స్పీడప్గా ఉంది. మరో కొద్ది సంవత్సరాలు దాదాపు 1-2 ఇయర్స్లో మొత్తం ఐకానిక్ టవర్స్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోతుంది. సో మనం ఇంకా రోజు రోజు కూడా ఇంప్రూవ్మెంట్ అయితే చూడొచ్చు. ఇంకా ఐకానిక్ టవర్స్లో మెయిన్ వర్క్స్ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఇది వచ్చి మనకు N11 N12 road అన్నమాట. ఇది వచ్చి N12 road iconic towers నుంచి పోతుంది అన్నమాట. ఇక్కడైతే వీళ్ళు బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఐకానిక్ టవర్స్ పనులు అయితే వేగంగా చేస్తున్నారు, మీరు చూడొచ్చు లోపల. సో ఇటు పక్క N12 road ఉంటుంది, దానికి ఇంకో పక్కన N11 road ఉంటుంది. సో గవర్నమెంట్ కూడా ఇది ఐకానిక్ బ్రిడ్జ్ కూడా కన్స్ట్రక్ట్ చేయడానికి, కనెక్ట్ చేయడానికి కూడా చూస్తున్నారు కృష్ణానదిలో. ఈ రోడ్డే అనమాట. ఇది ఐకానిక్ టవర్స్ పక్కనే వెళ్తుంది అనమాట. దీని పక్కనే మనకు మీరు చూడొచ్చు ఐకానిక్ టవర్ 1, 2, 3, 4 కూడా వస్తాయన్నమాట కనెక్టివిటీ రోడ్డు.
ఇది వచ్చి ఐకానిక్ టవర్ 2. ఇక్కడ కూడా మనకు ఇక్కడ స్లాబ్ వర్క్ జరుగుతుంది ఫ్లోరు. ఇక్కడ సైడ్ వాల్ నిర్మాణం అయితే చేస్తున్నారనమాట. చాలా మంది ఉన్నారు చూడండి. ఇక్కడ వర్క్స్ కూడా జరుగుతున్నాయి ఐకానిక్ టవర్స్ దగ్గర కూడా. సో అప్పటికి ఇప్పటికి చాలా వర్క్ వేగం అయితే చాలా వరకు పుంజుకున్నది అనమాట. వర్క్ అయితే స్పీడ్గా చేస్తున్నారు. మనకు డైలీ మార్పు అయితే కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ రోడ్ వేశారు చూడండి ఇది. సో ఇప్పుడైతే మనకు ఏపీసీఐడి బిల్డింగ్ కూడా మన కన్స్ట్రక్షన్ అయిపోయి ఈ నిర్మాణం కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు ఆపరేషన్లో వచ్చింది కాబట్టి వాళ్ళు కూడా ఇప్పుడు పర్యవేక్షిస్తున్నారనమాట అక్కడ సెంటర్ ద్వారా అనమాట, కమాండ్ కంట్రోల్. సో ఎంతవరకు వచ్చింది ప్రతి సైట్లో ప్రోగ్రెస్ డైలీ అప్డేట్స్ కోసం వాళ్ళు కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ వర్క్ అయితే చూడండి, కాంక్రీట్ మొత్తం సైడ్ వాళ్ళు నియమించారు. ఇది వర్క్ అనమాట జరుగుతూనే ఉంది. సో ఈ సైడ్ నుంచి చూస్తే అనమాట ఇది. సో రాబోయే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు మొత్తం పనులన్నీ పూర్తి అయిపోతాయి. మరో ఒక 6 నెలల్లో మనం కంప్లీట్గా చూడొచ్చు అనమాట ప్రోగ్రెస్ని ఇంకా స్పీడ్గా.
మనం ఐకానిక్ 2 దగ్గర ఉన్నాం. ఇక్కడైతే ఈ సైడ్ గోల నిర్మాణం అయితే చేస్తున్నారు వీళ్ళు. మీరు చూడొచ్చు వార. సో మీకు చిన్నగా కనిపిస్తుందేమో వీడియోలో, అక్కడైతే వర్క్ అయితే చేస్తున్నారు అనమాట. ఇది ఇక్కడ ఒక మనిషి అయితే ఉన్నాడు, అక్కడ మోసుకెళ్తా ఉన్నారనమాట కొంచెం దూరంలో. సో సైడ్ వాల్ అనేది నిర్మిస్తున్నారు ఇప్పుడు. ఇక్కడ వర్క్ అయితే జరుగుతుంది అనమాట కంటిన్యూగా. ఇది ఐకానిక్ 2 దగ్గర ఉన్న ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట. పైన ఒక ట్రాక్టర్ ఉన్నది, ఆ పైపులన్నీ తీసుకెళ్తున్నారు అనమాట, లాస్ట్లో చేస్తున్నారు.